నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అంతర్గత కుమ్ములాటలతో అస్తవ్యస్తంగా మారిన ఆదిలాబాద్ బీజేపీలో గోడం నగేష్ చేరిక మరింత కల్లోలం రేపుతుంది. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు బీజేపీ షాక్ ఇచ్చింది. ఇటీవల BRS నుంచి బీజేపీలో చేరిన గోడం నగేష్కు టికెట్ ఇచ్చింది. దీంతో బాపురావు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో జరిగిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మీటింగ్కు డుమ్మా కొట్టారు. Congress ముఖ్య నేతలతో టచ్లోకి వెళ్లారు. ఆదిలాబాద్ టికెట్ కేటాయిస్తే హస్తం పార్టీలో చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్టు తెలిసింది. గత ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ నాలుగు ఎంపీ స్థానాలు గెలుచుకోగా ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు విజయం సాధించారు. ఈసారి కూడా తనకే టికెట్ వస్తుందని ఆయన ఆశలు పెట్టుకున్నారు. అయితే పార్టీ సీనియర్లతో విభేదాలు, BRS మాజీ ఎంపీ చేరికతో ఆయన సీటుకు ఎసరు పడింది. ఆదివాసీల్లో బలమైన నేతగా సోయంకు మంచి గుర్తింపు ఉంది. ఆదివాసీ తెగకు చెందిన నగేష్కు బీజేపీ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో ఆయనను ఢీకొట్టేందుకు Congress సోయం బాపును బరిలో దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం Congress నుంచి పోటీ చేసేందుకు బలమైన అభ్యర్థులెవరూ లేకపోవడం బాపురావుకు ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. అయితే గోడం నగేష్ మూడు దశాబ్దాలుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. TDP నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన నగేష్ రాష్ట్ర విభజన తర్వాత BRS నుంచి పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. గత ఎన్నికల్లో మాత్రం సోయం చేతిలో ఓడిపోయారు. మళ్లీ ఇద్దరు నేతలు పార్టీ మారి మరోసారి ప్రత్యర్థులుగా బరిలో దిగుతున్నారు. ఆదిలాబాద్ ఎంపీ సీటు నగేష్కు ఇవ్వడంతో మిగతా బీజేపీ నేతలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. రాథోడ్ రమేష్, జావేద్ రాజేష్ బాబు, జెడ్పీ చైర్మన్ రాథోడ్ జనార్దన్, మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావులు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. కొత్తగా వచ్చిన నగేష్కు కాకుండా తమలో ఎవరో ఒకరికి టికెట్ ఇచ్చినా కలిసి పనిచేస్తామని ఇటీవల ఢిల్లీలో బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ ఇతర నేతలను కలిసి విన్నవించారు. అయినా లాభం లేకపోయింది. ఇప్పుడు వారంతా నగేష్కు సహకరిస్తారా, ఎవరైనా పార్టీ మారే ఛాన్స్ ఉందా అనేదే చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.